నేనేమంటున్నానంటే రైతులుగా ఉన్నాం కానీ రైతులు రైతుల పని చెయ్యలేదనేది నా ఉద్దేశం.
అది కరెక్ట్.
నాకు చెట్టు ముడత ఉందా లేదా అంతవరకే నా ఇది.
ముడత అయితే
నల్లి అంటే మనమే, ఇంకా
హ్మ్.
మనమే, ఇంకా ఏ కంపెనీ లేదు పూతల నల్లికి మాత్రం.
ఫోన్ చేసి రమ్మన్నారు ఉన్నారు.
ఈ వెరైటీ ఏంది?
సూపర్ 10.
సూపర్ 10 అంటే మామూలు విత్తనమే.
హ్మ్.
మామూలు ఇత్తనే ఎప్పుడు ఇదే పెడతాం.
ఇది ఎంత?
అంతా అదే. మేము నారు పోసి నాటుతాం. నారు పోసి
నా రోజు నాటుకునేదే మంచిది.
ఆ! నారు పోసినాం.
నారు పోసి
విత్తనం పెడతారు, అది ఒత్తుగా అయిపోతాయి.
ఒత్తుగా అయితే పోత పోస్తారు.
కొంతమంది పూత పోస్తారు, పూత పోసి నాటుతారు.
పోత పోస్తారు వాళ్ళు.
పూత వస్తారు.
మేము పోత పోయాము. నార్మల్ చేసుకొని నార్మల్గా నారు అలుపుకొని 40-45 రోజులు 50 రోజులలో నాటేస్తాం. కరెక్ట్ 6 సంవత్సరాలు మేము అలవాటు.
హ్మ్.
అట్టనా?
హ్మ్.
6 సంవత్సరాల నుంచి ఆడుతాం.
ఇప్పుడు అది కాదు, మనం అందరు వాడుతున్నారా?
ఆ! మా విలేజ్‌లో మొత్తం అదే సార్ ఇగ.
మా ఊళ్ళో ఉన్న కాడికి మాత్రం ఒక్క వేరే మందు వేరేవాడు ఏది ఆడతలేదు లేదు.
వేరే మందు వాడరు మా వోళ్ళు.
మొత్తం ఇదే.
ఈడ వినండి, మీకు నేను ఒకటి చెప్తాను. కొమ్మ కుళ్ళు తెగులు వచ్చిందనుకో, వచ్చినాయంటే సెట్టు సెట్టు కిందకి వెళ్ళిపోతుంది.
అవును సార్. వచ్చిందది. అవును.
కంట్రోల్ కాలేదంటే.
అట్లే అవును.
కంట్రోల్ అయితేనేమో మిగిలినది పచ్చగుంటాయి, కంట్రోల్ కాలేదనుకో ఇవి కూడా కొమ్మ ఎండు తెగులు వచ్చేస్తాయి.
ఆ! హ్మ్.
ఇప్పుడు బూడి తెగులు వచ్చినాయి, బూడి తెగులు వచ్చినాయని అనుకోండి, బూడి తెగులు వచ్చినాయి ఆకుల్ని వెనక చూస్తుంటే ఎర్రగా అవుతాయి, తెల్ల కలర్ పోయి ఎర్ర కలర్ అవుతాయి.
అవును సార్. హ్మ్. అవును. హ్మ్.
అయినా అంటే కంట్రోల్ అయినట్టుగా, వైటే ఉండింది అనుకో కంట్రోల్ కానట్టుగా.
హ్మ్. ఆహా!
మీరు అది తెలుసుకోవాలి. రెండవసారి మీరు ఏం చేసుకోవాలనుకుంటున్నట్టే, కాయ పట్టినాయి అనుకో సపోజ్ ఎప్పుడన్నాను తెగులు మందు 15 రోజులు ఒకసారి వాడుకునేందుకు చూసుకోండి.
హ్మ్. హ్మ్.
వస్తుంది కానీ అట్లా కంట్రోల్ అవుతలేదు అది.
15 రోజులు ఒకసారి మనం తెగులు మందు కొట్టుకున్నామంటే తాలుకాయ ఉండవు, ఏ ప్రాబ్లంలు రావు. మీకు తెలవని సమాచారాలు తెలుసుకోండి.
హ్మ్.
ఎప్పుడైనా కానీ తెగుళ్ళు వస్తున్నాయంటే కాయ పుట్టిన వెంటనే మందులు కొట్టుకునేందుకు చూడండి. తెగులు మందు కంపల్సరీ కొట్టుకోవాలి.
తెగులు మందు కంపల్సరీ కొట్టాలి.
లేకపోతే ఆ కింద ఉండే కాయ వస్తాయి, మీద ఉండే కాయ రాదు.
హ్మ్. కింది దాంట్లోకే ఎక్కువొస్తది సార్ ఇది.
వచ్చిన కాయ ఎట్లే ఉంటుంది అన్నట్టు, రాని కాయకు రాదన్నట్టు అట్లా.
అంటే
కింద కాయగా మీకు వస్తాయి వస్తుంటే, ఎందుకంటే ఆ టైంలో మీరు వాడలేదు అనుకో ఇది వస్తాయి.
హుహు.
మళ్ళీ ఇప్పుడు అట్ట అనుకుంటున్నట్టు తెగులు మందు కంట్రోల్ కాలేదంటే మిగిలిన పై కాయ కానీ రావాలి కదా. మనం ఏరియాలన్నీ తిరిగేటప్పుడు ఓడోడు చెప్తున్నాడు కదా, సము కాయ పాలుకాయ అయిపోయా సార్ అని అంటున్నాడు కదా.
వయసు అయిపోతే అన్ని రాలుతాయి చేస్తాయి, ఇవన్నీ పట్టించుకోవాగా.
మీసాలు తెల్లగా దాని వయసు అయిపోయింది.
అన్నకా
ఇది కూడా ఆపొచ్చు, కానీ అంత తిండి పెట్టాలి.
అది
వీడు ఎంత తిండి పెట్టినాడు, ఎన్ని గాయలు మనం కాపించుకోవాలి, దీని పైన ఉంటే మనకు డేంజర్ అని చెప్పి అది దులుపుకుంటుంది.
అంతే,
రాలిబాయ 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 కొట్టువాడి దగ్గర పోయి చెప్పడే వాడు ఏదో ఒక మందు ఇచ్చుడే మీరు కొట్టుకునేదే.
మనం కొట్టుడే. వాడైతే ఈ
ఇట్టనే మన రైతుల బతుకు ఇట్టనే అయిపోయింది అంటున్నా.
పండగ తెగులు చెప్పు ఇప్పుడు మెయిన్ మంత్రం
ఇప్పుడు పండాగ తెగులు ఇప్పుడు ఈ ఆగలు ఏమన్నా మచ్చలు గిచ్చలు వచ్చి మనకు వచ్చేటట్టే అవుతుంది చెప్పొచ్చు.
చెప్పేదే
బాగా పచ్చగా ఉన్నాయి అది, నువ్వు చేతులు పెట్టుకుంటే చూడు ఎల్లో కలర్లో ఉన్నాయి, అవుతున్నాయి. అవుతున్నాయంటే ఏంటంటే పండాగ తెగులు. మనం అంతా మాట్లాడుకోవాలి కదా. వచ్చి చేరినా మీకు ఉండే డౌట్లు అన్నీ అడగండి, నేను చెప్పేందుకు తయారులోనే ఉన్నాను. పండాగ తెగులు అని అన్నా అనుకో, కిందుండే ఆగు ఎట్టు పరిస్థితులు కూడా పండాగ ఎల్లో కలర్ అయ్యి రాలనే రాలుతుంది.
కింద రాలిపోయినా మాకేం పని చేసాం మొత్తం
ఎందుకంటే ఆ ఆగు నుంచి ఈ చెట్టుకి ఎలాంటి ప్రయోజనం ఉండవు.
కింద దాంతో
ఇప్పుడు మీకు ఏం చేసుకోవాలి, పండాగ తెగులు వచ్చినాయని అనుకుంటున్నట్టే దీనిలో పండాగ రాకూడదు.
పైన
నేను అనేది అవే, అవి కింద నుంచి
ఇక్కడ
అదే మేము అనేది పైన వచ్చింది.
మీ దానికి వస్తుంది.
అదే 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 అది అన్నీ రాలుతుంది.
అగో ఇప్పుడు అది వచ్చిందా, పిన్నిస్ కూడా దూరంగా చూడు, ఇట్లా వచ్చింది అనుకో ఆకు, ఇట్లా పిన్నిస్ కూడా దూరంగా అవుతుంది.
ఈగుర్లు వచ్చింది,
ఆగులు ఉంటేనే కాయ నిలుస్తుంది, ఆగులు లేకపోతే కాయ కూడా నిలవవు.
నిల్వదు. అందుకని ఇప్పుడు
ఇప్పుడు మీరు ఏం చేసుకోవాలి ఇలాంటి పరిస్థితుల్లో, మీరు ఎరువులు వేసుకునేందుకు కుదరలేదంటే ఇప్పుడు మనం అందులో 1 లీటర్ పుష్టి 1 లీటర్ ఆయిల్ ఇస్తున్నారు కదా, దాన్ని కూడా ఎక్స్ట్రా ఒకటి వేసుకోండి.
ఆయిల్ వస్తుంది.
ఆయిల్ కమ్ పుస్తి రెండు.
అంటే 4 లీటర్లు
ఆయిల్ రెండు, ఒకటి పుష్టి.
రెండు ఆయిల్ ఒక పుష్టి అంతే. లేదు మధ్యలో కొట్టుకుంటానంటే ఒక 4 రోజుల తర్వాత కొట్టుకోండి, ఇంకా బలం బాగా దొరుకుతాయి. ఇమీడియట్గా మొక్కకు కావాలి,
అదే మనకు దానికి బలం కావాలి.
ఎనర్జీ కావాలి.
బలం అయితే ఆటోమేటిక్గా ఇది పండాకు తగ్గుతుంది.
ఫర్టిలైజర్ కన్నా ఎక్కువ పని చేస్తుంది అన్నట్టు. ఫర్టిలైజర్ కన్నా ఎక్కువ పని చేస్తుంది.
ఫెర్టిలైజర్ ఏమో కిందకి వేయాలి, కిందకి వేసి కిందకి కరిగి మొక్క తీసుకునేందుకు టైం అవుతాయి.
ఫర్టిలైజర్ ఎక్కువ పని చేస్తుంది.
అవును, ఎమ్మటే తీసుకుంటుంది, ఎమ్మటే తీసుకుంటుంది.
ఇది ఆగ మీద కొట్టేసినాం అనుకో, ఆ రోజే తీసుకుంటాయి, ఎమ్మటే తీసుకుంటాయి.
ఇప్పుడు ఏ సంవత్సరం ఏనుగు 10 క్వింటాలు అయిందనుకో సపోజ్, వచ్చే సంవత్సరం 10 12 ఎత్తాలని అనుకుంటాడా, లేదా 10కి 8 ఎత్తాలని అనుకుంటాడా?
అదే ఎక్కువనే ఎత్తాలనుకుంటాడు. 15 ఎత్తాలి, 20 ఎత్తాలి.
అనుకుంటాడు కదా. ఎవడైనా కానీ ఒక పని చేసుకునేటప్పుడు దానికన్నా ఇది మంచిగా ఉండాలని అనుకుంటాడు, కానీ తక్కువ చేసుకుని ఏం చేసుకుంటారని ఊరిని
తక్కువ తక్కువ ఎట్లా చేస్తా అంటుండు.
జనాలలో డౌట్ అదే, పంట వంత లేదు, ఎందుకు తక్కువ అవుతుంది, ఆ
ఏమని బుద్ధులు.
నువ్వు తక్కువ చేసినావని మేము ఏమన్నా
రోజుకి డోస్ తక్కువ వేసిన అంటారు.
అది మనం, నేను ఏమన్నా అంటే మనం వేసిన దానిలో వేసుకునే వల్ల ఒకటి తక్కువ అయ్యేందుకు అవకాశాలు
నల్లి దులిపిరా నల్లి
అది ఉంటుంది.
ఉంటాయి.
అది ఫస్ట్ ఎయిడ్ పెట్టినాం, అది వచ్చింది
అది ఏమి పుణ్యానికి వచ్చినాయి, కిందికి బాగుంటే పొందినాయి.
వచ్చింది వచ్చింది.
ఇప్పుడు మీరు అంత పెట్టుకోండి అంటున్నా నేను.
ఇప్పుడైనా తక్కువ ఏం వస్తలేవు. ఇవి వస్తున్నాయి ఎకరం 30, 25, 26, 30 లోపు వస్తున్నాయి ఎకరా
25 అట్లా వస్తున్నాయి.
మళ్ళీ మిగిలిన వాళ్ళకంతా 6, 7, 8 కదా.
వస్తున్నాయి తక్కువ. ఈ సూపర్ 10 అయితే వస్తున్నాయి, సీడ్లు అయితే అంత వస్తలేవు,
సూపర్ 10 కాదు, ఏదైనా కానీ వస్తుంది.
మన ఆయిల్ కొడితే అట్లా వస్తున్నాయి.
వస్తున్నాయి. కానీ ఏమన్నా కొంచెము
మన మందులు కొట్టుకున్న వాళ్ళు ఎవరికైనా 20కి మీదనే కానీ తక్కువ ఏమితే లేదు.
అంతకుముందు మన ఆ మందులు కొట్టేటప్పుడు ఇట్లా మన నూనె కారేటట్టు కారేది, బిందెనే జారేది పంపులో పోసేటప్పుడు.
జారేది ఫస్ట్ 5 సంవత్సరాలకి ఫస్ట్ వచ్చినప్పుడు.
కొంచెం తగ్గింది ఆ బిందె జారేది ఇట్లా ఏమన్నా
అదేంటంటే
సరే, దానికి కూడా డౌట్ చెప్పాలి కదా.
అది అంటే కాపు అంటే ఒక కాపు నిలుస్తే ఒక కాపు నిలువదు.
మొదట్లో మాకు కూడా ఏం తెలవదు.
ఇప్పుడు ఒక్కొక్కసారి పూత నిలుస్తుంది, నిలువదు.
నూనె మీద సరిగ్గా నీళ్ళ కరిగేందుకు లేకుండా ఊరి కొద్ది వాళ్ళు పోసి పెట్టినాము, నూనె నూనెగానే ఉంటాయి.
ఇగో ఇప్పుడు నిన్న మన పూత పడిన కాడికి పిన్ని రాలిపోయింది, నిన్న కాడికి మా ఇది మొత్తం
దొరికినాయి.
ఇప్పుడు ఆ మొత్తం నూనెని నీళ్ళ కరగబెట్టేసాము.
పిన్ని దులుపుతుంది. మళ్ళీ ఇగురు వచ్చి మళ్ళీ పూత దింపితేనే
కలబెట్టేస్తున్నారు.
మీకు చెప్పే నూనె ఉంటే చెట్టు తీసుకోదు, నీళ్ళని చెట్టు తీసుకుంటుంది.
దానికి ఒకటి కాపు నిలుస్తుంది, ఒకటి.
అందుకోసం ఇప్పుడు ఏం చేసామంటే పూర్తిగా నీళ్ళు అయ్యేట్టుగా చేసుకున్నాం. రోజు రోజు పెరుకుపోతున్నాం కానీ కిందకి వెనక వస్తారు.
కొంచెం పేరుకపోతుంది వెనక రాదు.
అప్పుడేమో నూనెగానే ఉండే. అదే నువ్వు చెప్పినట్టు రైట్ ఒప్పుకో. ఈడ ఇంకా ఒకటి చెప్తున్నా, అప్పుడు బయట నూనె తీసి మేము కల్పించాము. ఇప్పుడు మనమే గిరిని పెట్టుకున్నాం, మనమే పట్టి కట్టుతున్నాం.
మనమే పట్టి కలుపుతున్నాం.
ఈడ విన 2.25 లేదా 2.5 కేజీ ఒక పల్లి వేస్తే, 2.5 కేజీ వేస్తే 1 లీటర్ నూనె వస్తుంది. ఒక పల్లి పప్పు మేము మొత్తంగా 25-50 టన్నులు అట్లా తీసుకుంటే, ఒక లోడు పెద్ద లోడు పెట్టి తీసుకుంటే 105, 110 రూపాయలు అవుతున్నాయి. 2 కిలోలు పెట్టుకో, 220 రూపాయలు అయింది కదా. ఈ 220 అయింది కదా. మళ్ళీ 170 నీగట్ట నూనె ఇచ్చే, దీని ముందుగా ఆ 170 నూనె తీసే నేను మీకు కల్పించిన.
కల్పిస్తున్నావు.
ఇప్పుడు మనమే పెట్టుకున్నాం.
నల్లి అంటే మనమే, ఇంకా
మనమే
మనమే, ఇంకా ఏ కంపెనీ లేదు పూతల నల్లికి మాత్రం.
ఫోన్ చేసి రమ్మన్నారు ఉన్నారు.
సరే పర్వాలేదు చూద్దాం. ఇప్పుడైతే నీది డోనుకు పని చేసినట్టుగానే నాకు అనిపిస్తుంది.
ఫస్ట్ 2 డోసులు పనిచేసినట్టు వచ్చి మళ్ళీ ఇంక 2 డోసులు కొట్టేది సార్. అది
4 డోసులు అయినాయి.
చెప్తున్నా, డోనుకు పని చేసినట్టు. ఎందుకంటే ఈ మందు సరిగ్గా పడగానే ఉంటున్నట్టే ఏ పాటికి ముడుచుకుంటుంది.
ఇప్పుడు మనము లే అదే
చలికాలం ఒక 5 రోజులు ఒకసారి కొట్టుకోండి, దగ్గర దగ్గరే
డోస్ దగ్గర దగ్గర
డోసు 5 రోజులకు 5 రోజులు
మన డోసుల్ని 5 రోజులు ఒకసారి కొట్టుకోండి, బలం కూడా అయితే. ఎందుకని అడుగు, చలికి ఇప్పుడు మనం ఎట్ట ఒట్టి కాలంలో దుప్పటి గిప్పటి కప్పుకోకుండా తిరుగుతాము, చలి వచ్చినట్టు దుప్పటి కప్పుకుంటాం కదా.
స్వెటర్ వేసుకుంటాం.
అట్లా ఇది ఏం చేస్తాయంటే చలి ఎక్కువ అయిందనుకో మొక్క తట్టుకోదు.
తట్టుకోదు.
దానికోసం ఏం చేస్తాయంటే ఇట్లా జర్ర అట్ట ముడిసినట్టుగా అవుతాయి. ముడిసినట్టుగా అయ్యి, ఎందుకంటే మంచి సాపుగా దీనిలాగా ఉండింది అనుకో, ఇది రంధ్రాలు బాగా
పత్రాంధ్రాలు మంచిగా ఉండి ఇప్పుడు
ఇచ్చుకుంటాయి,
ఇచ్చుకుంటాయి. ఈ రంధ్రాల ద్వారా చలి వెళ్ళిపోతుంది, చలి వెళ్ళిపోతుంది.
చలి వెళ్ళిపోతుంది.
ఇక చలి ఎక్కువ అవుతాయని చెప్పేసి ఏం చేస్తాయంటే ఈ టైంలో మాత్రం కొద్దిగా జర్ర అట్ట అట్ట ముడుచుకున్నట్టు ఉంటాయి ఒకటి.
హలో,
రెండోది, చలికి మనకి ఎండాకాలం జీర్ణం అయినట్టుగా చలికాలం జీర్ణం కాదు.
వెళ్తున్నాం, నిన్న రాజానగర్లో చూస్తున్నాం, వెళ్తున్నాం.
కాదు,
మనిషికి మొక్కకు రెండు ఒకటే. ఇప్పుడు ఇది ఏం చేస్తాయంటే చలికాలం జీర్ణం ఇది కింద నుంచి తిండి తీసుకోదు.
తీసుకో,
మీరు చెట్ల మీదనే పైన స్ప్రే చేసినారనుకో, ఇమీడియట్గా తీసుకుని మనకు దిగుబడి వచ్చేందుకు మంచి అవకాశాలు ఉంటాయి.
దగ్గర దగ్గర తీసుకోవాలి.
దగ్గర దగ్గర తీసుకోవాలి కొద్దిగా.
5 రోజులు, 5 రోజులు, 6 రోజులు.
బలమందులు కొట్టుకుంటాం కదా, మనది బలమే కదా, మనది పురుగు పనిచేసిన
అవును. ఎన్ని రోజులకు పారేసుకునే బదులు 5 రోజులకు పారేసుకోవాలి.
5 రోజులు 6 రోజులు కొట్టుకోండి, ఏం కాదు. ఇది ఎప్పుడో ఒక రోజు రసం పీల్చుకున్న పురుగు ఏడు ఉండి రసం పీల్చి ఉంటాయి, అది
దాన్ని టచ్ చేసినందుకు
తల్లి పురుగు
చక్కగా పోయేందుకు లేకుండా ఇట్ట వంకర అయినట్టు ఉంటాయి.
ఖరాబ్.
పూత మీద విడుస్తుంది అది.
పూత మీద
నేనేమంటున్నానంటే రైతులుగా ఉన్నాం కానీ రైతులు పని చెయ్యలేదనేది నా ఉద్దేశం.
అది కరెక్ట్లే.
చెప్పేది మీకు అర్థమైందా? ఈ సంవత్సరం పెట్టినాము ఏమైంది, వచ్చే సంవత్సరం వేరే విధంగా పెట్టి చూస్తాము, లేదు ఆ సంవత్సరమే ఆడవాళ్ళు చెప్పినట్టు ఓ పావు ఎకరా పెట్టి చూద్దాము, ఇదెట్ట వస్తున్నాయి ఇదెట్ట వస్తున్నాయి మీరు తెలుసుకోవాలి.
అది
వాడు పెట్టే నేను పెట్టితే నీ పోతానే ఉంటున్నట్టే జీవితకాలం మీరు ఇట్నే సావాలి కదా.
ప్రయోగం చేస్తే తెలుస్తుంది.
అవును
చచ్చిపోయేదాకా మళ్ళా మీరు పోయిన తర్వాత మీ పిల్లలు కూడా అదే పని ఇంకా
అవును.
కంటిన్యూవే కదా. ఎవరన్నా ఒకరు నేర్పాలి, మనకు నష్టమైనా పర్వాలేదు, ఇది ఒకటి చేసి చూద్దామని చెప్పి ఎవరన్నా ఉన్నారా? ఏం లేదు. వాడు పోయి మాచర్ల మంది తిరుగుతా నేను పోతా,
గొర్రె పోయినట్టే.
ఇంతవరకు వేరే మందు కొట్టలే.
కొత్తగా ఉండబోయి ఇంత ఏ పాటి కన్నా ఉంది, కొట్టి చూడాలి మీరు కూడా.
చెప్పకుండా సార్ గుర్తుపడుతున్నా ఆల్రెడీ.
నేను కూడా వేరే కొట్టలే కదా.
అదే అదే మేము గిట్ల ఏం కొట్టలే వేరే ఇంతవరకు.
మీరు ఒకవేళ మంచివాడు చెడ్డోడు అని తెలుసుకోవాలని అనుకుంటున్నట్టే ఒక పావు ఎకరైనా ఆ మందు కొట్టాలి, ఏమన్నా కానీ ఎట్టైనా కానీ. మిగిలిన అన్ని ఇవి కొట్టుకోవాలి. అది బాగుంటే అది, ఇది బాగుంటే ఇది. లేకపోతే మీరు ఇట్టట్టు ఊగుతూనే ఉన్నారు కదా. అన్ని మంచిగానే చేసుకుంటున్నారు కానీ కొద్దిగా జర్ర కొద్దిగా ఆలోచన చేసేసుకుంటే మనం బాగా పడిపోయేవాళ్ళం మనం.
అది బుడ్డ ఉంది, మంచి కాసు.
వీడు ఏమని చెప్తున్నా, బుడ్డగా ఉంటేనే మంచి కాస్తాయా? ఊరి ఓ మాట.
అట్లా కాదు సార్, మరీ ఇంత లోతు కాకుండా ఈ సైజు ఉన్నది మంచిగా
గాలి ఇసిరినాయి,
ఎందుకు
గాలి ఇసిరినందుకే
అది ఇన్ని వెళ్తాయి, ఇన్ని వెళ్తాయి.
అదే నువ్వు ఇంత పొడుగున్నా కానీ ఇన్నే వెళ్తాయి.
అవును, ఇది ఒక్క పంగ తీసుకున్నా ఇంకా
లేదు,
మొత్తం రాలిపోతాయి,
మొత్తం రాలుతుంది.
గాలి తగలక
గాలి ఇప్పుడు మనలాగా ఎండ గాలి మొక్క కూడా దొరకాలి.
పోయింది అంతే కానీ పెద్ద గాలి.
ఇప్పుడు ఇంత ఇంత తిక్కు ఉన్నప్పుడు ఈ గాలి తగలకపోతే ఆ పూత నిల్వనే నిల్వదు.
ఇప్పుడు ఈ చేను ఇంత అవుతుంది కదా, నా చేనుకి ఇంతే ఉంది, నా దగ్గర కాయలు ఉంది ఎట్లా?
అదే
నాకు చెట్టు ముడత ఉందా లేదా అంతవరకే నా ఇది.
ముడత అయితే
ఏనన్నా చెట్టు ఉంది సార్.
ఏడైనా 50 చెట్లు వస్తాయి ఎకరానికి.
ఎకరానికి
50 చెట్లు చివరి దాకా, నాటుకున్న కాడి నుంచి చివరి దాకా ఒక 50 చెట్లు రావచ్చు. మొత్తం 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 అంటే మేసకుపోయింది అనుకో,
మొత్తం రాలే ఇంతవరకు అయితే.
ఓ మాటకి అప్పుడు నా మీద ఫాల్ట్, నేను ఏం చేయాలని నేను చేసుకుంటా.
వాసన వస్తుంది.
ఆ వాసన రావద్దని వాసన తీసి పెడితే మళ్ళీ వాసన రాలేదు. చెడ్డ వాసన బాధపడిపోతారని నేను వాసన లేగానే ఎంతనో కష్టపడి చేస్తే వాసన రాలేదంట. నీకు వాసన వస్తేనేమి పోతేనేమి
పని చేయాలి,
పని చేయాలి. పని చేయకపోతుంటే మీరు చెప్పేది తప్పు, నేను ఒప్పుకుంటా. వాసన ఉంటే మనిషి ఆడ కొడితే ఈడ వాసన వచ్చింటే ఎవడైనా ఉంటాడా?
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.